మరి మేము నలుగురు రెడ్లను తీసేస్తే వాళ్ళందరూ ఎందుకు చేర్చుకున్నావు? మేము పనికిరాని చెప్తే మరి నువ్వెందుకు చేర్చుకున్నావు? మా పనికిరాని సరుకుని మేము సస్పెండ్ చేస్తే, మా దగ్గర ఒక రాజుగారిని ఎంపీని అగ్రవర్ణాల రాజుగారిని వద్దంటే నువ్వు మా లటక్కని నువ్వు వాటేసుకుని తిప్పుకుంటున్నావు కదా, రోజు వాళ్ళ ఇంటికాడ అన్నాలు తింటున్నారు కదా, నువ్వు ఈ కొడుకు వెళ్ళి మీ ఊళ్ళో ఎక్కడ దారి లేనట్టు వెళ్ళి అక్కడ అన్నాలు తింటున్నారు కదా. నువ్వు చేస్తేనేమో రాజకీయం, నువ్వు చేస్తేనేమో ఆహా ఓహో, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తేనేమో అక్కడ చెల్లని రూపాయి ఇక్కడ చెల్లని రూపాయి. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి ఎత్తుగడలతో, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఈ రాజకీయ చదరంగంతో చంద్రబాబు నాయుడికి షాకు తగులుతుంది. ఒక్కసారి ఈ డెబ్బై ఐదేళ్ల వయసులో షాకుల మీద షాకులు చంద్రబాబుకి.
తోడుగా పవన్ కళ్యాణ్
చంద్రబాబు నాయుడు గారు ysr congress party ప్రభుత్వం రాదు, అలాగే ట్రాన్స్ఫర్ రాజకీయ నాయకులకు కూడా ట్రాన్స్ఫర్లు ఉంటాయని అంటున్నాడు.
పవన్ కళ్యాణ్.
చంద్రబాబు నాయుడు గారికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న శాసనసభ్యుల పట్ల కొత్తగా ప్రేమ పుట్టుకొచ్చింది. నిన్నటిదాకానేమో ysr congress party ఎమ్మెల్యేలందరూ కూడా మంచోళ్ళు కాదు చెడ్డోళ్ళు, వాళ్ళని ఓడించండి అని చెప్పాడు. ఇప్పుడేమో అంటే గోతిగాడ నక్కలాగా చంద్రబాబు నాయుడు ఎంతసేపు శవాల మీద పేలాలు ఏరుకుందామా, లేకపోతే ఎక్కడ ఏ ఏది దో అంటే ఎంతసేపు డబుల్ స్టాండర్డ్స్, రెండు నాలుకల ధోరణి, రెండు కళ్ళ ధోరణి, రెండు కళ్ళ సిద్ధాంతం, రెండు నాలుకలు నాలుగు నాలుకల సిద్ధాంతం. ఏమాత్రం ఒక స్టేట్మెంట్ ఇద్దామంటే అంటే నలభై ఏళ్ళు ఇండస్ట్రీ అని చెప్తాడు ఆయన, పదమూడేళ్ళు ముఖ్యమంత్రి చేశానని చెప్తాడు. అరే నిన్న ఇది మాట్లాడాం కదా, ఇది తప్పు కదా అనేది ఉండదు. ysr congress party నూట డెబ్బై ఐదు సీట్లు గెలవటానికి ఎలాగో జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాట్లు చేసుకుంటున్నాడు. ఈ ఏర్పాట్లు చూసి షాక్ అయ్యి ఏనే షాక్ తగిలింది ఎవరికైనా చంద్రబాబుకి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ సీట్లు మార్చడంలో మొదటి బాధితుడు ఎవడంటే చంద్రబాబు నాయుడు. ఒక్కసారి షాక్ తగిలి ఇదేంటో మొత్తం జగన్మోహన్ రెడ్డి సినిమా మార్చేస్తున్నాడని చెప్పని కంగారు పడి కంగారులో మాట్లాడతాడు. ఏమంటాడు, బీసీలకి దళితులకైనా మార్చేది, ఎమ్మెల్యేలకు కూడా ట్రాన్స్ఫర్లు ఉంటాయని. మరి నీకెందుకు ఉంది ట్రాన్స్ఫరు? చంద్రగిరి నుంచి కుప్పానికి ఎందుకు ట్రాన్స్ఫర్ అయ్యావు? ఎందుకు ట్రాన్స్ఫర్ అయ్యావు అంటున్నా. తటస్థుల పేరుతో ఎంతమంది ఎమ్మెల్యేలని లే ట్రాన్స్ఫర్ చేశాను? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తటస్థుల పేరుతో ఎంతమందిని ట్రాన్స్ఫర్ చేశావు? ఆఖరికి మొన్న కోడెల శివ రెండు వేల పద్నాలుగులో కోడెల శివప్రసాద్ నరసరావుపేట నుంచి సత్తెనపల్లికి ట్రాన్స్ఫర్ ఎందుకు చేశావు? మరి నరసరావుపేటలో చలని కాసు సత్తెనపల్లిలో చెల్లుద్దనా?
చెల్లని రూపాయి కదా కోడెల శివప్రసాద్, మరి సత్తెనపల్లి ఎట్టా చెల్లుద్ది అనుకున్నావు? అంటే నువ్వు చేస్తేనేమో అది రాజ్యాంగం, నువ్వు చేస్తే ఎక్సలెంట్ ఫార్ములా, ఓ కొత్త రాజకీయాలు, ఓ chandrababu ఆహా ఇరుడు సురుడు బాగా చేశాడు, అరే గొప్పగా చేశాడని మాత్రం భజన చేయాలి అందరూ. చూద్ది కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎత్తుగడలేంటో, ఎందుకు సీటు మారుస్తున్నాడో, నువ్వు మళ్ళీ ఏ రకంగా రేపు రాజకీయాల్లో మన కుక్క చావు వస్తుందో రేపు రెండు వేల ఇరవై నాలుగు ఎంత మా అయితే ఆరు నెలలు కనపడుతుంది. వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేశారా, వీళ్ళని ట్రాన్స్ఫర్ చేశారా, దళితులు బీసీలోనా అన్నీ చూద్ది కానీ దళితులా బీసీలా బోసీలా అన్నీ ఉంటాయి. తుఫాన్లో కొల్లు రవీంద్ర ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఈ తుఫాన్ కాదు ఏ తుఫానుకైనా ఎక్కడన్నా మనకు కనపడ్డాడా? కరోనాలో ఎక్కడికి వెళ్ళిపోయాడు? కరోనాలో కొల్లు రవీంద్ర ఎక్కడన్నా కనపడ్డాడా ఎవరికన్నా? మీరు చెప్పండి ధర్మంగా. విలేకరులు, ఇందులో ఆంధ్రజ్యోతి విలేకరు ఉన్నాడు, టీవీ ఫైవ్ విలేకరు ఉన్నారు, మీరు అందరూ ఉన్నారు కదా, ఒక్కళ్ళు చెప్పండి కరోనాలో ఏమైపోయాడు కొల్లు రవీంద్ర? కరోనాలో పేర్ని నాని పేర్ని నాని కొడుకు ప్రాణాలకు తెగించి ఐసీయూ వార్డులో పేర్ని కృష్ణమూర్తి అనే అతను ఇరవై నాలుగు గంటల్లో పది పన్నెండు గంటలు గవర్నమెంట్ హాస్పిటల్లో ఐసీయూ వార్డులో, కరోనా ఐసీయూ వార్డులో ఆయన తిరుగుతూ ఉండేవాడు. ఏ రోజు ఏం కావాలంటే ఆఖరికి గవర్నమెంట్ హాస్పిటల్లో ఏది కావాలన్నా సొంత డబ్బులతో కూడా అరేంజ్ చేసాం. గబాలను గవర్నమెంట్ నుంచి రావటం ఆలస్యం అయితే తుఫాన్లో తుఫాను హెచ్చరికల మొదల దగ్గర నుంచి కూడా చివరి వరకు పేర్ని కృష్ణమూర్తి వర్షం జోరున వర్షంలో కూడా నడుంలోతు నీళ్ళలో కూడా తిరుగుతూనే ఉన్నాడు. భోజనాలు ఏర్పాటు చేశాడు. ప్రాణ నష్టం జరగకుండా పేర్ని కృష్ణమూర్తి ప్రభుత్వం తరపున చూశాడు. నువ్వు సిగ్గుపడాలి. ముక్కుపచ్చలా మీసాలు కూడా సరిగ్గా రాని కుర్రాడు, ఇరవై ఆరు ఏళ్ళ కుర్రాడు. నీకేమో యాభై ఏళ్ళు వచ్చినాయి, యాభై ఏళ్ళలోనేమో నువ్వేమో ఎక్కడ ఉంటావో తెలియదు, ఎక్కడికి వస్తావో తెలియదు. అతను మాత్రం తుఫాన్లో ఐదు రోజులు ఆరు రోజులు కంటిన్యూస్గా జనాల్లో తిరుగుతానన్నాడు. జనం బాగోగులు పట్టించుకున్నాడు, భోజనాలు చూశాడు, వాళ్ళ ప్రాణ నష్టం లేకుండా ఉంటాకి వాళ్ళందరినీ క్యాంపులకు తరలించే ఏర్పాట్లు చూశాడు, నీళ్లు తోడిచ్చే ఏర్పాట్లు చూశాడు, మొత్తం అంతా తిరుగుతూనే ఉన్నాడు. ఇక సీటు అంటావా, సీటు వస్తే ఏంటి రాకపోతే ఏంటి? నీకులాగా సీటు కోసం ఆటి కోసం ఈటి కోసం ఎంపర్లాడేది మేము నికార్సైన కార్యకర్తలం. సీటు కోసం పనిచేయం, పార్టీ కోసం పనిచేస్తాం. సీటు కోసం సీటు వచ్చే వస్తుంది, లేకపోతే రాదు. ఏమవుద్ది? వైఎస్ జగన్ బాగుంటే చాలని మేము కోరుకుంటాం. నేను కానీ నా కొడుకు కానీ నా కుటుంబం అంతా జగన్మోహన్ రెడ్డి గారు బాగుంటే చాలు, ఈ రాష్ట్రం ప్రజలు పేద బిక్కి బాగుంటారనేది మా ఆలోచన. జగన్ బాగున్నంతసేపు, జగన్ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నంతసేపు ఈ రాష్ట్రంలో పేదల జీవితాలు బాగుంటాయి అని చెప్పి పనిచేస్తుంటాం. సీటు వస్తే రాకపోతే జగన్ బాగుండాలి చాలు మాకు.